మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు దివ్యనామములో ప్రభు యొక్క సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి మీ అందరికీ నా ప్రేమపూర్వకమైనటువంటి శుభాభివందనాలు. ఈ దినము దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము రెండవ అధ్యాయము దయచేసి ఐదో వాక్యాన్ని ధ్యానం చేద్దామండి. The book of Isaiah second chapter and fifth word. యెషయా గ్రంథము రెండవ అధ్యాయము ఐదో వాక్యం. యాకోబు వంశస్థులారా, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము. యాకోబు వంశమగు ఈ జనము తూర్పు నుండిన జనుల సాంప్రదాయములతో నిండుకొని ఉన్నారు. వారు ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగం చేయుదురు, అన్యులతో సహవాసం చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు. ప్రియులారా, ప్రవక్త అయినటువంటి యెషయా మాట్లాడుతున్నటువంటి ఓ విశేషమైన మాటలు ఏమిటంటే, యాకోబు వారికి, యాకోబు వంశస్థులకు ఓ శ్రేష్టమైనటువంటి శుభ సందేశాన్ని వినిపిస్తున్నాడు. ఎందుకు దేవుడు ఇశ్రాయేలీల వారిని విసర్జించాడు? ఎందుకు దేవుడు ఇశ్రాయేలీల వారిని చేయి విడిచిపెట్టాడు? ఎందుకు ఇశ్రాయేలీల వారిని శత్రువులకు అప్పగించాడు అనే సంగతిని బహుతేటగా దైవజనుడైనటువంటి లేకుంటే ప్రవక్త అయినటువంటి యెషయా తెలియజేస్తున్నాడు. ఏమంటున్నాడు అంటే, యాకోబు వంశస్థులారా రండి. ఎక్కడికి రమ్మంటున్నాడు? ఆయా ప్రాంతాలలో ఉన్నటువంటి, అందుకే ఎక్కడికి రమ్మంటున్నాడు? వీళ్ళు ఎక్కడున్నారు అసలుకి? వీళ్ళు యాకోబు వంశస్థులు ఏ వైపుకు తిరిగి ఉన్నారు? యాకోబు వంశస్థుల యొక్క ఆత్మీయ స్థితి ఏమిటి? యాకోబు వంశస్థుల యొక్క నిజస్వరూపం ఏమిటి, యాకోబు వంశస్థుల యొక్క దిశానిర్దేశం ఏమిటి అంటే, ఇక్కడ ప్రవక్త చెబుతున్నటువంటి మాటలు ఏమిటంటే, ఏమంటున్నాడు అంటే, యాకోబు వంశమగు ఈ జనము తూర్పున నుండి నా జనుల సాంప్రదాయములతో నిండి ఉన్నారు, అన్యజనుల సాంప్రదాయాలతో నిండి ఉన్నారు, తూర్పునున్నటువంటి జనుల సాంప్రదాయాలతో నిండి ఉన్నారు. ఇశ్రాయేలీల సాంప్రదాయాల్ని ఎక్కడో తుంగలో దొక్కేసి ఇశ్రాయేలీల యొక్క భక్తిని, ఆత్మీయతను పోగొట్టుకొని తూర్పునున్నటువంటి జనుల సాంప్రదాయాలతో నడిపించబడుతున్నాడు నడిపించబడుతున్నారని ప్రవక్త అయినటువంటి యెషయా చెబుతున్నాడు. అంత మాత్రమే కాదు, ఆ కింద ఇంకొక మాట రాస్తున్నాడు. ఈ యాకోబు వంశస్థులు ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగం చేయుచున్నారు. ఈ యాకోబు వంశస్థుల యొక్క స్థితి ఏమైపోయిందంటే, ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగాలు, మంత్రాలు మంత్రాలు వల్లించటం ప్రారంభమైంది. ఒకటి, తూర్పు జనుల సాంప్రదాయాన్ని అవలంబిస్తున్నారు. రెండవది, అక్కడ మనం చూస్తూ ఉంటే ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగం చేస్తున్నారు అంటున్నాడు. ఇక మూడవది, అన్యజనులతో సహవాసము చేయుదురు గనుక నీవు వారిని విసర్జించి ఉన్నావు అంటున్నాడు. దేవునితో దేవుడు ఎందుకు విసర్జించాడు? దేవుని ప్రజలైనటువంటి వారిని, యూదా వారిని ఎందుకు ప్రేమైనటువంటి వారిలారా విసర్జించాడు? విసర్జించటానికి కలిగిన కారణం ఏమిటి? దేవుడు తన ప్రజలను విడిచి చెయ్యి విడిచిపెట్టడానికి కలిగిన కారణం ఏమిటంటే, తూర్పు జనుల సాంప్రదాయాన్ని అవలంబిస్తున్నారు. రెండవది, ఫిలిష్తీయుల వలె మంత్ర ప్రయోగం చేస్తున్నారు. మూడవది, అన్యజనుల వలె అన్యజనులతో సహవాసం చేస్తున్నారు. అందుకే దేవుడు ఏం చేశాడంటే యాకోబు వంశస్థులను విడిచిపెట్టాడు, లేకుంటే విసర్జించాడు అని ప్రవక్త అయినటువంటి యెషయా చెబుతూ ఉన్నాడు. మరలా దేవుడు మనలను ఆశీర్వదించాలి అంటే, మరలా దేవుడు మనలను జ్ఞాపకం చేసుకొని తన కృపలో మనలను స్థిరపరచాలి, కట్టాలి అంటే, అందుకే పిలుస్తున్నాడు యెషయా ప్రవక్త, ప్రేమైనటువంటి వారులరా, యాకోబు వంశస్థులారా రండి. ఎక్కడికి?
ఎక్కడికి రావాలి ప్రభువా మేము అనంటే అక్కడ అంటున్నాడు, మనము యెహోవా వెలుగులో నడుచుకొందము రండి. అందుకు మీరు ఇప్పుడు ఎక్కడున్నారు ఇశ్రాయేలీయులు, యాకోబు వంశస్థులు ఎక్కడున్నారు అంటే చీకట్లో ఉన్నారు, పాపములో ఉన్నారు, దుష్టత్వములో ఉన్నారు. ప్రియమైనటువంటి వారులారా, తూర్పు జనుల వలె సాంప్రదా ఆ సాంప్రదాయాలతో నిండి ఉన్నారు. దేవుని పిల్లల సాంప్రదాయాలను విడిచిపెట్టారు, దైవ చిత్తమును విడిచిపెట్టారు, దైవభక్తిని విడిచిపెట్టారు, సాంప్రదాయాలలోనికి వెళ్ళిపోయాడు. ఏ సాంప్రదాయము అంటే, ఏ ట్రెడిషన్లోనికి వెళ్ళారంటే అదిగో తూర్పు ప్రాంతంలో ఉన్నటువంటి సాంప్రదాయం, అన్యజనుల సాంప్రదాయం, అన్యజనుల ఆచారాలు, అన్యజనుల పద్ధతులు, అన్యజనుల ప్రేమైనటువంటి వారులరా ఓ దైవభక్తి కార్యక్రమాలలోనికి వ్యర్థమైన ఓ మరి రకరకాల సృష్టిని పూజించేటటువంటి ఆ తత్వములోనికి ఇశ్రాయేలీయులు వెళ్ళిపోయారు. అందుకే పిలుస్తూ ఉన్నాడు ప్రవక్త అయినటువంటి యెషయా, రండి, ఎక్కడికి? మనము యెహోవా వెలుగులో నడుచుకుందాము రండి. మీరు ఇంకా చీకటిలోనే ఉన్నారు, మీరు ఇంకా తూర్పు జనుల సంప్రదాయాలతోనే ఉన్నారు. అంత మాత్రమే కాదు, దైవజనుడు అంటున్నాడు, ఇస్ ఫిలిష్తీయుల వలె మీరు మంత్ర ప్రయోగం చేసేటటువంటి స్థితిలోనికి వెళ్ళారు. అంత మాత్రమే కాదు, అన్యులు నడిచినట్లుగా నడుస్తూ అన్యులతో సహవాసం చేస్తున్నారు కనుక దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టాడు, దేవుడు మిమ్మల్ని విసర్జించాడు, దేవుడు మిమ్మల్ని త్రోసివేశాడు కనుక ఇకనైనా రండి, యెహోవా వెలుగులో నడుచుదము. చాలామంది దేవుని పిల్లలైనటువంటి అనేకుల పరిస్థితులు ఏమైపోతున్నాయి అంటే, దైవ చిత్తమును విడిచిపెట్టి, దైవ భక్తిని విడిచిపెట్టి, దేవుని యొక్క ఆలోచనను విడిచిపెట్టి తమ తమ సొంత ఆలోచన ప్రకారముగా నడిపించుటకు బయలుదేరి వెళుతూ ఉన్నారు. కానీ ప్రవక్త అంటున్నాడు, రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. నువ్వు వ్యర్థమైనటువంటి మార్గములో నడుస్తున్నావేమో, దేవునికి అనుకు ఆయాసకరమైన మార్గంలో నడుస్తున్నావేమో, రండి మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. నిజమే, దయగలిగిన దేవుడు, మనలను ఆయన పాపము, చీకటి అంటే దేన్ని చూ చూపిస్తుందంటే, చీకటి అంటే పాపం, వెలుగు అనగా ప్రేమైనటువంటి వారలరా దేవుని మార్గం. నిజమే, ఈరోజు చాలామంది దేవుని బిడ్డలు చీకటిలోనికి వెళ్ళిపోతున్నారు, చీకటి కార్యాల్లోనికి వెళ్ళిపోతున్నారు, చీకటి సంబంధమైనటువంటి వారిగా జీవించుతున్నారు, చీకటి పద్ధతుల్లోనికి వెళ్ళిపోతున్నారు. కానీ నిన్ను నా దేవుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన పిలిచి ఉన్నాడు అని చెబుతున్నాడు. చదువుదామా దయచేసి ఆ మాటను ఒకసారి ప్రియమైనటువంటి వారలారా? దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక దయచేసి రెండవ అధ్యాయము తొమ్మిదవ వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే అక్కడ వ్రాయబడిన విశేషమైన మాటను మనం ధ్యానం చేద్దామా? ఓ రెండవ అధ్యాయం తొమ్మిదవ వాక్యములో వ్రాయబడిన మంచి మాట, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయు నిమిత్తము ఏర్పరచబడిన వంశము, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. ఒకప్పుడు ప్రజగా ఉండక ఇప్పుడు దేవుని ప్రజ అయితిరి. ఒకప్పుడు కనికరించబడక ఇప్పుడు కనికరించబడిన వారైతిరి. Praise the Lord. దేవుడు ఒకప్పుడు మనము చీకటిలో ఉన్నాం, ఒకప్పుడు మనము పాపములో ఉన్నాం, ఒకప్పుడు మనము దైవిక సంబంధమైన సంగతులు ఎల ఎరగిన వారిగా ఉన్నాం. కానీ మహాన్ మహనీయుడైనటువంటి దేవుడు ఆయన పిలుస్తున్నాడు, తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని పిలుస్తున్నాడంట. ప్రియమైనటువంటి వారులరా, వెలుగులోనికి వచ్చిన నీవు మరలా లోకంలోనికి వెళుతున్నావేమో. అన్య సాంప్రదాయాలతో, మంత్ర ప్రయోగములతో, అన్యులతో సహవాసము కలిగి నీ జీవితాన్ని ఒకవేళ నడిపించబడటానికి ఇష్టపడుతున్నావేమో. అది నాశనం, అది శాపం, అది కీడును కలగజేస్తుంది. ప్రియమైనటువంటి వారులారా, అంత మాత్రమే కాదు, అది నిత్య నరకాగ్నికి తీసుకొని వెళుతుంది. నిన్ను నరకాగ్ని నుంచి తప్పించటానికి మహనీయుడైనటువంటి దేవుడు తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన పిలిచాడు. ఆయన పరిశుద్ధతలోనికి నడిపించాడు. ఆయన పరిశుద్ధుడు గనుక ఆయన అంటున్నాడు, నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి అని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఇంకా మరలా లోకంలోనికి వెళుతున్నావా?
వాగ్దాన సంబంధమైనటువంటి వారిమిగా ఉన్నాం మనం, వాగ్దాన సంబంధమైనటువంటి వారిమిగా ఉన్నాం. కానీ ఆ వాగ్దానాలను విడిచిపెట్టి మరలా లోకం వైపు తిరుగుతున్నావేమో. దేవుని బిడ్డలారా, ఒకసారి నా ప్రభు పిలుస్తూ ఉన్నాడు, ఓ యాకోబు వంశస్థులారా రండి. ఎక్కింతాక వెళతారు దేవుని విడిచిపెట్టి? రండి, మనము యెహోవా వెలుగులో నడుచుకుందాం రండి అంటున్నాడు. చాలామందికి చీకటి అంటేనే ఇష్టం, పాపం అంటేనే ఇష్టం, వ్యర్థత అంటేనే ఇష్టం, దుష్టత్వం అంటేనే ఇష్టపడుతున్నారు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో నీవు ఒకవేళ అన్య సాంప్రదాయాలలో ఉన్నావేమో, దేవుని ఎరిగిన వ్యక్తి వ్యక్తిగా ఉండి కూడా మరలా నీవు అన్య సాంప్రదాయాలలో ఉంటున్నావేమో, మంత్ర ప్రయోగంలో ఉంటున్నావేమో, అన్య జనులతో సహవాసం కలిగి ఉంటున్నావేమో. అందుకే మహనీయుడైనటువంటి దేవుడు పిలుస్తున్నాడు తన సేవకుని నిలవబెట్టి, రండి మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. ఇంకా ఎంతకాలం లోక సంబంధమైనటువంటి సంగతుల యందు నీ ఆత్మీయ జీవితాన్ని నడిపించబడతావు. వాక్యాన్ని మనం ధ్యానం చేస్తుంటే ప్రేమైనటువంటి వారలారా, భూమి ఆకాశం భూమి ఆకాశం నిరహంకారంగా ఉండుట చూచి దేవుడు ఏమంటున్నాడు? వెలుగు కమ్మని పలికెను. వెంటనే వెలుగు కలిగిందంట. అక్కడ ఆశ్చర్యకరమైన మాట ఏమిటంటే, ఆదికాండ మొదటి అధ్యాయం మూడో వాక్యంలో వెలుగు మంచిది అని దేవుడు చూచాడంట. అక్కడ ఓ విశేషమైన మాట వ్రాస్తున్నాడు. The Lord separated light from the darkness అని. దేవుడు పగటిని చీకటిని వేరు చేశాడు. ఈ రెండు కలిసి ఉండటానికి వీల్లేదు. ఉంటే పగలైనా ఉండాలా, లేకపోతే రాత్రైనా ఉండాలా. పగలు చీకటి రెండు కలిసి ఉండటానికి ఇష్టపడట్లా. అంటే అర్థం ఏమిటంటే, ఒక వ్యక్తి తన జీవితంలో పాపము, దేవుని దైవికమైన సంగతులు కలిగి ఉండటానికి ఇష్టపడట్లా. అందుకే ప్రకటన గ్రంథంలో అంటున్నాడు, ఏమంటున్నాడు అంటే, ప్రేమైనటువంటి వారలారా, వెచ్చగానైనా ఉండు, చల్లగానైనా ఉండు. వెచ్చగానైనను చల్లగానైనను ఉండక నులివెచ్చని స్థితిలో ఉన్నావా? బైబిల్ చెబుతుంది, ఆయన తన నోటి నుండి ఉమ్మివేయనుద్దేశించుచున్నాడు అని. అంటే ఉంటే వెచ్చగానైనా ఉండాలా, లేకుంటే చల్లగానైనా ఉండాలి. చల్లగానైనను వెచ్చగానైనా లేక, చల్లగానైనను వెచ్చగానైనా లేక నులివెచ్చని స్థితి అనగా చీకటి రాత్రి కలిసేటటువంటి మిక్స్డ్ ఎక్స్పీరియన్స్ ఉందా నీకు? ప్రేమైనటువంటి వారి ఆ విషయాన్ని మహిమ కలిగిన దేవుడు ఒప్పుకోవట్లా. దాన్ని ఆయన త్రోసివేస్తున్నాడు, దాన్ని సపరేట్ చేస్తున్నాడు. నీ ఆత్మీయ జీవితంలో కూడా ఘనుడైనటువంటి దేవుడు గతించినటువంటి దినములన్నిట కాపాడి బలపరిచి భద్రపరిచి ఆయురారోగ్యములు ఇచ్చాడే. ఇంకా నీవు ఆ పగటి పగలు పగటి అనుభవము, రాత్రి అనుభవం ఉందా? పాపము పరిశుద్ధత రెండు కలిసి ఉంటే ఆయన ఒప్పుకోడు. ఏదైనా ఒకటే కోరుకో, ఏదైనా ఒకటే కోరుకో. దేవుడు కావాలా దేవుడు కోరుకో, దయ్యం కావాలా దయ్యాన్ని కోరుకో. అందుకే కదా ఏలియా అంటున్నాడు, ఎందాక మీరు రెండు తలంపుల మధ్యలో తడబడుతున్నారు, యెహోవా దేవుడైతే ఆయనను అనుసరించుడి, ఆ బయలుదేవత అయితే వానిని అనుసరించుడి. ఎందాక ఇంకా రెండు తలంపుల మధ్యలో, ఇంకా ఎంతకాలం డబుల్ మైండెడ్, ఇంకా ఎంతకాలం ద్విమనస్సులో ఉంటావు, ఇంకా ఎంతకాలం లోకము పాపమును కలిపి ఓ శాపగ్రస్తమైన స్థితిని ఓ నీ జీవితాన్ని నడిపించుకుంటావు. అది నీ జీవితానికి ఎంత మాత్రము క్షమాధారమైనది కాదు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అందుకే రా ప్రభు పరిశుద్ధ పాదాల చెంతకు. ప్రభు నా పాపములను క్షమించు, నా బలహీనతను తొలగించు, నన్ను క్రమపరచయ్యా. ఆ రోజు ఓ వెలుగులో నుండి చీకటిని వేరుపరిచిన వాడా, నా జీవితంలో ఉన్నటువంటి ఆ దుష్టత్వాన్ని తొలగించయ్యా, పాపమును తొలగించయ్యా అని ప్రభు పాదాల చెంతకే రమ్మని దైవజనుడు పిలుస్తున్నాడు. రమ్మని ప్రియమైనటువంటి వారులారా వాక్యము పిలుచుచూ ఉన్నది. యాకోబు వంశస్థులారా, యాకోబు వంశస్థులారా రండి. ఎక్కడికి?
మనం యెహోవా వెలుగులో నడుచుకుందాం రండి అంటున్నాడు. ఇంకా నీ ఆత్మీయ జీవితంలో తూర్పు సాంప్రదాయాలు అనగా అన్య సాంప్రదాయాలు, ఫిలిష్తీయుల వలె నీ భక్తి జీవితంలో మంత్రాల ప్రయోగాలు, అన్యులతో సహవాసం కలిగి ఉన్న స్థితిలో ప్రేమినటువంటి వారులారా, రెండు అనుభవాల్ని మేళవించి ఒకవేళ నీ ఆత్మీయ జీవితాన్ని పాపమును ఓ పరిశుద్ధతను కలిపి నీ ఆత్మీయ జీవితాన్ని ఒకవేళ నడిపించాలని నడిపించబడాలని ఒకవేళ ఆశపడుతున్నావేమో, దేవుడు ఇష్టపడలే. దేవుడు ఆయన దేవుడని నువ్వు మంచి అభిప్రాయం కలిగి ఉంటే ఆయన దగ్గరికి రా. లేదు నాకు పాపమే కావాలా అని అంటే అటు వెళ్ళు. కానీ రెండింటిని మిక్స్ చేసి కలిపి నీ ఆత్మీయ జీవితం నడిపించాలి అంటే అది బహుభయంకరమైన పరిస్థితి, అపాయకరమైన పరిస్థితి. నీ జీవితంలో అపాయం రాకమునిపే దైవజనుడి ద్వారా ప్రభు పిలుస్తున్నాడు, రండి యెహోవా యాకోబు వంశస్థులారా రండి, మనం యెహోవా వెలుగులో నడుచుకుందాము. ఓ తూర్పు జనుల సాంప్రదాయాలను విడిచిపెడదాం, ఫిలిష్తీయుల మంత్రప్రయోగాలు విడిచిపెడదాం, అన్య జనుల వంటి ఆ దుష్టమైనటువంటి సహవాసాన్ని విడిచిపెట్టి దేవుని సన్నిధిలో నడుద్దాం, దేవునికి ఎరిగిన వారిగా జీవిద్దాం, పరిశుద్ధులుగా ఉందాం, నీతిమంతులుగా ఉందాం. అటు అనుభవాల్లో మన జీవితాలను కట్టుకుందాం. దేవుడి మాటలు మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. ఇంతవరకు మీ లేఖనాల నుండి కొన్ని మాటలను మేము విన్నామయ్యా. దయతో జ్ఞాపకం చేసుకుని మాలో ఉన్న బలహీనతలన్నీ తొలగించండి తండ్రి. ఇదిగో ప్రభువా, మేము యాకోబుల వలె, యాకోబు సంతతి వలె మేము ఉండక మీ చిత్తానుసారముగా మీరు పిలిచిన పిలుపుకు లోబడి మీ పాదాల చెంత నిలుచున్నట్లుగా సహాయం చేయండి. అపవిత్రతను, బలహీనతను, చీకటిని, పాపమును మా జీవితంలో నుంచి తొలగించి కృపతో క్షేమంతో బలపరచమని మహిమ పొందండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఈ దినమంతయు మా బిడ్డల యొక్క చేతి పనుల్లోనూ, వ్యాపారాల్లోనూ, ఉద్యోగాలన్నింటిలో రాకపోకట్ల కాపుదల దయచేసి మీ కృపా సమాధానాలతో బలపరిచి దీవించి మహిమ పొందమని యేసునామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడయిండి పాపములో నుండి మనలను వేరుపరిచి ఓ పరిశుద్ధులుగా, నీతిమంతులుగా తన కృప ద్వారా ప్రభు మనలను ఓ బలపరిచి దీవించి ఆయన రాజ్యము కొరకు సిద్ధపరచును గాక. ఆమెన్.
Praise the Lord.